ఈరోజు ఏదైతే మనం చూసిన తర్వాత చాలా దారుణంగా బుడమేరుని మూడు బ్రీచెస్ వస్తే గుర్తుపట్టలేని వ్యక్తులు అది ఆ రోజు చేస్తుంటే ఇంత నష్టం వచ్చేది కాదు ఇప్పుడు కూడా ఎదురుదాడి చేస్తున్నారు కానీ ఎక్కడ వాళ్ళల్లో తప్పు జరిగిందనే బాధ లేదు ఎప్పుడైతే బుడమేరులో బ్రీచెస్ వచ్చాయో పైన ఎక్కడ నీళ్లు పడిన అవి వస్తాయి ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే బుడమేరు మొత్తం ఎంక్రోచ్మెంట్ చేసేసారు వీళ్ళు ప్రైవేట్గా కూడా కబ్జాలు చేసేసారు దానివల్ల నీళ్లు పోలేని పరిస్థితికి వచ్చాయి అన్నీ కలిపి విజయవాడలో ఉండే వాళ్ళకు శాపంగా తయారైంది ఒక పక్క దేవుడు విపరీతమైన వర్షాలు ఎప్పుడు ఏ సంవత్సరంలో రానంత వర్షాలు కురిపించాడు హైయెస్ట్ డిశ్చార్జ్ పదకొండు వందల పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ నీళ్లు డిశ్చార్జ్ చేసే విధంగా ప్రకాశం బ్యారేజీ కడితే ఈరోజు పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది ఇక్కడ ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది ఈ రెండు కలిపితే పదకొండు లక్షల తొంభై వేలు క్రాస్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది కానీ ఇది ఒక పక్క ఇంకొక పక్క మానవ తప్పిదం ఈ రెంట్ వల్ల చాలా సమస్యలు వచ్చాయి అవి రెండు కరెక్ట్ చే చేయడానికి సర్వశక్తులు వడ్డుతున్నాం కానీ చాలామంది సర్వస్వాన్ని కోల్పోయారు ఈరోజు కూడా నేను సిట్టికి పోతే నేను చూశాను సాయంత్రం కూడా వాళ్ళ ముఖంలో తెలుగుదేశం ఇటు ఎన్డీఏ ఉందని ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో ఉన్నారు ఇప్పుడు ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి మేము కూడా వాళ్ళు నిలబెట్టాలి స్వచ్ఛందంగా నేను సాయంత్రం పోయి అడిగితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు మీ మీద నమ్మకం ఉంది ఈ ప్రభుత్వంపై నమ్మకం ఉంది ఏదైతే నేను కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ ముగ్గురం కలిసి ఇక్కడ పనిచేస్తున్నారు ఒక విశ్వాసం ఉంది ఒక నమ్మకం ఉంది అనే ఒక నమ్మకాన్ని చూపిస్తున్నారు కానీ మేము ఇంకో పక్కన చూస్తే ఖజానా చూస్తే ఖాళీ అయింది పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి ఎఫ్ఆర్బిఎం మాకు పర్మిట్ చేసే పరిస్థితిలో కూడా లేదు నేను ఈ విషయంలో ఇంకొక పక్క వీళ్ళకి సహాయం చేసే ముందే ప్రతి ఒక్కరికి అప్పీల్ చేస్తున్నా సర్వశక్తులు వడ్డుతున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా కన్విన్స్ చేస్తున్నాం ఫస్ట్ రిపోర్ట్ రేపు ఉదయం వాళ్ళకు పంపించి మీకు రిలీజ్ చేస్తాం ఏదైతే కరువు సహాయం కోసం రాష్ట్రంలో ఇంకా బయట ఉండే వాళ్ళందరినీ నా మీద అభిమానం ఉన్నా ఇక్కడ ఉండే ప్రజలపైన అభిమానం ఉండేవాళ్ళు అందరినీ కోరుతున్నా మీరు కూడా మీ సిఎస్ఆర్ కానీ సొంత డబ్బులు ఉపయోగించి ప్రతి ఒక్కరూ మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి చెప్తున్నా సిఎస్ఆర్ ఉంది మీ దగ్గర ఉంటుంది దీనికంటే మించిన కార్యక్రమం లేదు ఒక బాధితులకి డైరెక్ట్గా సహాయం చేస్తే దానివల్ల ఫలితం ఉంటుంది అందరికీ అప్పీల్ చేస్తున్నా ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు చాలామంది వస్తున్నారు పెద్ద ఎత్తున వస్తున్నారు అటు ఎంప్లాయీస్ కానీ ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల వ్యక్తులు కానీ కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ పరిశ్రమలు కానీ చాలామంది ముందుకు వస్తున్నారు ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా అపీలు చేస్తున్నా ఇది మనందరి బాధ్యత సమిష్టి బాధ్యత సమాజం పట్ల బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది మీరు చేయగలిగిన చేయమని వారిని కూడా మరొక్కసారి కోరుతున్నాను అదే సమయంలో రేపు ఎల్లుండి అందరితోనే మాట్లాడి ఇంకా రెండు కార్యక్రమాలు నాకు మిగులుతాయి ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం ఒకటి ప్రతి ఒక్క ఇల్లు నిలదొక్కుకోవడానికి ఏం చేయాలి ఏం చేస్తే కనీసం నిలదొక్కుంటారు నేను ఎంతవరకు సహాయం చేయగలుగుతాం ప్రభుత్వం తరఫున రెండు వాళ్ళకు కూడా కన్జంప్షన్ లోన్స్ ఏమైనా ఇప్పించి కొంతవరకు ఏమైనా అడ్జస్ట్ చేస్తామా లాంగ్ టర్మ్ ఇన్స్టాల్మెంట్స్ రీపేమెంట్ ఇవన్నీ పెట్టి రెండోది వ్యాపారాలు రెండోది వ్యాపారంలో మనం ఆలోచించేది ఎంత పెట్టుబడి పెట్టారు ఎంత నష్టపోయారు అంతా మనం ఇవ్వలేకపోతాం ఎంత అప్పు ఉంది వాళ్ళు మళ్ళీ మానసికంగా కుంగిపోకుండా నిలదొక్కునే మార్గాలు ఏమున్నాయో అవన్నీ చేయడం దానికి కూడా ఏమేం చేయాలో ఆలోచిస్తున్నాం మూడోదట్టు బ్యాంకర్స్తో కోఆర్డినేట్ చేస్తున్నాం గవర్నమెంట్